ఫ్రెండ్స్, మన భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి పూర్తిగా బయటి ప్రపంచంతో ఎలాంటి కనెక్షన్ లేకుండా సెపరేట్గా ఉన్న ప్లేస్ ఒకటి ఉంది అని మీకు తెలుసా? బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకపోయినా సరే ఇక్కడి గ్రామాలు ఇప్పటికీ పూర్తిగా సంతోషంగా అలాగే జీవించటానికి ఎలాంటి లోటు లేకుండా ఉన్నారు. ఈ అద్భుతమైన ప్రదేశం పేరు Patalkot. ఈ Patalkot కొన్ని శతాబ్దాలుగా దైవశక్తితో నడుస్తోంది. మన భారతదేశంలో ఈ పాతాళకోట్కి సంబంధించిన కథలు చాలా పురాణాల్లో రహస్యంగా దాగున్నాయి. ఈ ప్రాంతాన్ని ప్రాచీన కాలంలో ఋషులు తపస్సు చేసుకునే ప్రదేశమని చెబుతారు. ఇంకా చాముండాదేవి అలాగే ఎంతోమంది దేవతల దయతో ఈ ప్రదేశం చాలా సహజ సంపదలతో ఇంకా చాలా నిగూఢ శక్తితో నిండి ఉందని చాలామంది నమ్ముతారు. చాలా అరుదైన మూలికలు ఇప్పటికీ ఇక్కడి లోయలు, అడవుల్లో కనిపిస్తాయి. దీని గురించి ఆయుర్వేదం ఇంకా మన పురాతన గ్రంథాల్లో కూడా ప్రస్తావించారు. ఇక్కడి ప్రజలు దైవశక్తితో ఇంకా ఋషుల ఆశీర్వాదం ద్వారా తరతరాలుగా ఈ జ్ఞానాన్ని పొందుతున్నారు. Patalkot ప్రజల యొక్క ఆత్మనిర్భరత ఇంకా ప్రకృతితో మమేకమై నివసించే వారి జీవనశైలి అంతా ఆ దైవమే వారికి రక్షణగా ఉండడం వల్ల సాధ్యమవుతోంది అని అక్కడి వారు నమ్ముతున్నారు. Patalkot ప్రజలకి ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు అడవిలోని అదృశ్య శక్తులే వారిని కాపాడుతాయి. ఈ ప్లేస్ పర్వతాల కింద ఉండడం వల్ల ఇక్కడికి సూర్యకిరణాలు ఆలస్యంగా వచ్చినప్పటికీ ఇక్కడ పచ్చదనం అలాగే గలగలా పారే నీటి ప్రవాహాలు ఎప్పుడూ అంతం కావు. ఇక్కడి ప్రజలు తమ ప్రాంతం దివ్యభూమి అని నమ్ముతారు. దైవత్వం వల్లనే Patalkot సమాజం ఇప్పటికీ ఆధునిక ప్రపంచం నుంచి పూర్తిగా వేరుగా ఉంది. భారతదేశంలోని మధ్యప్రదేశ్లో చింద్వారా జిల్లా నుంచి సరిగ్గా డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో సత్పుడా కొండల మధ్యలో పదిహేడు వందల అడుగుల కింద ఉన్న ఈ Patalkot ఒక అద్భుతమైన గ్రామం. ఇది డెబ్బై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక్కడ గిరిజన సమాజానికి చెందిన ప్రజలు ఎక్కువగా నివసిస్తున్నారు. ఇక్కడ మొత్తం పన్నెండు గ్రామాలున్నాయి. ఇంకా ఈ పన్నెండు గ్రామాల ప్రజలకి ఆ అడవిలోనే తమ జీవనానికి కావలసినవి దొరుకుతాయి. వాళ్ళు కేవలం ఉప్పు కొనడానికి మాత్రమే బయటకొస్తారు. Patalkot గ్రామాలకి వెళ్లాలంటే ఒకప్పుడు చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు రోడ్లు వేశారు. నేటికి ఇక్కడి ప్రజలు వనమూలికలతోనే తమ వ్యాధుల్ని నయం చేసుకుంటున్నారు. పర్వతాల నుంచి వచ్చే నీళ్లే వీరి దాహాన్ని తీరుస్తాయి. ఢాక్, టేకు, మధుగ, ఉసిరి ఇంకా చిరోంజి వంటి చెట్లు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. వీళ్ళు ఇళ్లని మట్టి ఇంకా గడ్డితో నిర్మించుకుంటారు. ఇంకా ప్రతి ఇంటికి పక్కనే చిన్నగా పొలం ఉంటుంది. వాటిలో ధాన్యాలు మరియు కూరగాయలు పండిస్తారు. ఇక్కడి గ్రామాలు ఇంత సంతోషంగా అలాగే ఎలాంటి లోటు లేకుండా ఉండడానికి వెనక ఒక అద్భుతమైన ఇంకా ఆసక్తికరమైన కథ ఉంది. ఒకప్పుడు ఇక్కడ అన్ని వైపులా ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఆవరించి ఉండేది. పగటిపూట కూడా చీకటి భయం తమని వదలడం లేదు అన్నట్టుగా పగటిపూట కూడా ఇళ్ల తలుపులు మూసేసేవారు.
ఈ గ్రామంలోని ప్రజలు కొన్నాళ్లుగా ఓ తాంత్రికుడి వల్ల భయపడుతున్నారు. అక్కడి ప్రజలు అతన్ని బాబా శివానంద్ అని పిలిచేవారు. శివానంద్ అనే పేరు ఎంత పవిత్రమైందో అతని బుద్ధి అంత ప్రమాదకరమైంది. అతను తనకున్న అద్భుత శక్తులను ఉపయోగించి గ్రామంలోని ప్రజల్ని భయపెట్టి పైశాచికానందాన్ని పొందేవాడు. ఎవరినైనా దుష్టశక్తి వెంటాడుతోంది అని ఇతని దగ్గరికి వెళితే ఈ శివానంద తన మంత్రాలతో దాన్ని బంధిస్తానని చెప్పేవాడు. కానీ దానికి ఎక్కువ మొత్తంలో డబ్బులు అడిగేవాడు. ఎవరైనా ఇవ్వకపోతే వారిని తన శక్తులతో భయపెట్టేవాడు. మహిళల పట్ల అతని వైఖరి చాలా ఘోరంగా ఉంటుంది. ఆడవాళ్లు కేవలం పురుషులకు సేవ చేయడానికి మాత్రమే అన్నట్టుగా భావించేవాడు. ఏ అమ్మాయి అయినా అతన్ని ఎదిరించటానికి ప్రయత్నిస్తే అతను తన మంత్రాలతో ఆమెను దారుణమైన అనారోగ్యానికి గురిచేసి ఆమె కుటుంబాన్ని సర్వనాశనం చేసేవాడు. అందుకని ఈ గ్రామంలోని మహిళలెప్పుడూ అతనికి భయపడేవారు. అతనికి వ్యతిరేకంగా నిలబడే ధైర్యం ఎవరికీ లేదు. కానీ ఈ ఊరిలో సంధ్య అనే ఒక సాధారణ అమ్మాయి ఉండేది. ఆమె ధైర్యానికి ప్రతిరూపం. ఆమె కళ్లల్లో ఏ సమస్య వచ్చినా ఎలాంటి బెదురు కనిపించదు. ఆమె ఎంతో ఆత్మవిశ్వాసంతో ఆ సమస్యను పరిష్కరించేది. చిన్నప్పటినుంచి ఆమె తన చుట్టూ ఉన్న స్త్రీలు అన్యాయానికి అలాగే అణచివేతకు గురికావడం చూసింది. అయితే ఈ అన్యాయాన్ని తాను మాత్రమే అంతం చేయగలదని ఆమెకు తెలుసు. ఆ ఊరి పొలిమేరలో ఒక పురాతనమైన అలాగే దివ్యమైన ఒక దేవాలయం ఉండేది. అదే చాముండాదేవి ఆలయం. ఈ ఆలయం దాని విశిష్టమైన కథ వల్ల సంవత్సరాల తరబడి ఆలయ తలుపులు మూసే ఉన్నాయి. దేవత స్వయంగా అక్కడ నివసిస్తుందని, అలాగే ఆ దేవత వారికి మాత్రమే కనిపిస్తుందని అక్కడి ప్రజలు చెప్పేవారు. కాకపోతే అక్కడికి వెళ్లేవారి హృదయం నిష్కల్మషంగా ఉండాలి. అలాగే వారి ఉద్దేశం స్వచ్ఛంగా ఉండాలి. కాకపోతే అక్కడికి వెళ్లడం చాలా ప్రమాదాలతో కూడిన పని. ఈ భయంతోనే ఆ గుడి దగ్గరికి ఎవరూ వెళ్ళట్లేదు. కానీ ఈ భయం సంధ్యకు లేదు. ఆమె చాముండాదేవి నుంచి శక్తిని పొంది ఈ అన్యాయాన్ని అంతం చేయాలని నిర్ణయించుకుంది. ఒకరోజు రాత్రి ఊరంతా నిద్రపోతున్నప్పుడు సంధ్య నిశ్శబ్దంగా తన ఇంటి నుంచి బయలుదేరింది. వెళ్లేదారిలో ఆమెకు వింత వింత శబ్దాలు వినిపించాయి. ఎవరో వెనక నుంచి ఆపాలని చూస్తున్నా ఆమె ఆగలేదు. గుడి దగ్గరకు చేరుకోగానే సంధ్యకు ఏదో అదృశ్య శక్తి తనకి స్వాగతం పలుకుతున్నట్టు అనిపించింది. ఆలయ గర్భగుడిలోకి అడుగుపెట్టగానే ఆమెకు వేరే ప్రపంచంలోకి ప్రవేశించినట్టు అనిపించింది. అక్కడ ఉన్న విగ్రహం తేజస్సుతో వెలిగిపోతోంది. దాన్ని చూసిన సంధ్యకు రోమాలు నిక్కపొడుచుకున్నాయి. దాంతో ఆమె అమ్మవారి పాదాలపై మోకరిల్లి కళ్ళు మూసుకుని ఈ విధంగా ప్రార్థించింది. అమ్మా చాముండాదేవి, ఈ అన్యాయం నుంచి ఈ ఊరి స్త్రీలకు విముక్తి కలిగించేలా నాకు బలం ప్రసాదించు, మార్గం చూపించు. అలాగే ఈ ఊరి వారి మీద నీ కరుణ చూపించు. ఆ దేవుని ప్రసన్నం చేసుకోవడానికి సంధ్య అక్కడే ఉండి తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం ఉండి అమ్మవారి పూజలో మునిగిపోయింది. రాత్రికి రాత్రే సంధ్య చాముండాదేవి గుడిలో తపస్సు చేస్తోందన్న వార్త గ్రామంలో వ్యాపించింది. అది విని గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు. కొందరు భయపడ్డారు, ఇంకొందరు ఆమెను ఎగతాళి చేశారు. ఏడు పగళ్లు ఇంకా ఏడు రాత్రులు ఆమె ఆపకుండా ధ్యానం చేస్తూనే ఉంది. చివరిగా ఎనిమిదో రాత్రి సంధ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్నప్పుడు గర్భగుడి నుంచి ఒక దివ్య కాంతి వచ్చింది.
ఆ వెలుతురు ఎంత ప్రకాశవంతంగా ఉంది అంటే సంధ్య తన కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఒక స్వరం ఇలా అంది, నా ప్రియమైన భక్తులారా, నీ తపస్సు నాకు నచ్చింది. నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావో నాకు తెలుసు. ఈ అధర్మాన్ని అంతం చేసే శక్తిని నీకిస్తాను. కానీ గుర్తుంచుకో, శక్తిని సరైన కారణానికి ఉపయోగిస్తేనే ఫలితం ఉంటుంది. సంధ్య కళ్ళు తెరిచి చూసేసరికి చాముండాదేవి తన దివ్యమైన రూపంలో కనిపించింది. ఆమె అద్భుతమైన ముఖం, ఆమె చేతుల్లో మెరుస్తున్న ఆయుధాలు, ఇదంతా చూసిన సంధ్య మనస్సు నమ్మకం ఇంకా విశ్వాసంతో నిండిపోయింది. చాముండాదేవి సంధ్యకు ఒక దివ్య మంత్రం చెప్పి అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాలి అని చెప్పింది. సంధ్య దేవత పాదాలకు తలవంచి నమస్కరించి, అమ్మా, నేను నీ శక్తిని కేవలం సత్యం కోసం మాత్రమే ఉపయోగిస్తాను అని చెప్పింది. ఆమె గ్రామానికి తిరిగొచ్చింది. అయితే ఈసారి మామూలు అమ్మాయిగా కాకుండా ఒక యోధురాలుగా కనిపించింది. ఆమె కళ్లల్లో ఒక విచిత్రమైన మెరుపు కనిపించింది. ఆ ఊరిలో ఉన్న మహిళలు ఆమెను కలుసుకునేందుకొచ్చి తమ బాధల్ని ఆమెతో పంచుకున్నారు. అప్పుడు సంధ్య వారితో ఇలా చెప్పింది, మనం ఇప్పటివరకు చాలా భరించాం. ఇప్పుడు మన కోసం మనం నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ చాముండాదేవి నాకు దానికి కావలసిన బలాన్నిచ్చింది. దానికి మనమంతా కలిసికట్టుగా ఉండాలి. మనం కలిసి నిలబడితే ఎలాంటి దుర్మార్గులైనా మనల్నేమీ చేయలేరు. ఇంకోవైపు తాంత్రికుడు శివానంద్కి ఇక్కడ చాముండాదేవి నుంచి సంధ్యకు శక్తి లభించిందని తెలిసింది. దాంతో అతనికి కోపం వచ్చింది. నేను ఆమెను ఇంకా ఆమె కుటుంబాన్ని నాశనం చేస్తానని బయలుదేరాడు. తాంత్రికుడికి సంధ్యకు మధ్య పోరాటం మొదలైంది. సంధ్య గ్రామంలో ఉన్న మహిళలందరినీ కూడగట్టడం ప్రారంభించింది. అలాగే వారిలో ఉన్న శక్తి గురించి వారికి తెలిసేలా చేసింది. ఇన్నాళ్లు భయపడిన మహిళలు ఇప్పుడు సంధ్య నాయకత్వంలో అతనితో పోరాడేందుకు సిద్ధమయ్యారు. ఈ పోరాటం కేవలం తాంత్రికుడికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, శతాబ్దాలుగా స్త్రీలని బలహీనులుగా భావించే ఆ ఊరివారి ఆలోచనలకు వ్యతిరేకంగా కూడా జరిగింది. సంధ్య కొత్త విప్లవానికి నాంది పలికింది. ఈ పోరాటంలో ఒకవేళ సంధ్య విజయం సాధిస్తే తన సామ్రాజ్యం కూలిపోతుందని శివానందకు తెలుసు. ఎలాగైనా సంధ్యను ఆపాలని నిర్ణయించుకున్నాడు. దేవి పేరుతో సంధ్య అబద్ధాలు చెబుతోందని, గ్రామాన్ని సర్వనాశనం చేయడమే ఆమె లక్ష్యమని తప్పుడు ప్రచారం చేశాడు. గ్రామంలోని చాలామంది పురుషులకి అప్పటికే స్త్రీలని హింసించటం అలవాటుగా మారిపోయింది. ఇంకా ఈ శివానంద్ మాటల్ని తలకెక్కించుకుని వారి ఇంట్లోని ఆడవాళ్లను సంధ్యను కలవకూడదని, తన మాటలు వినకూడదని బెదిరించటం మొదలుపెట్టారు. దీంతో సంధ్య దగ్గరికి వెళ్లిన ఆడవాళ్ళని సంధ్య ఇలా శాంతింపజేసింది. భయపడ్డమే మన ఓటమికి కారణమని గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం పోరాడకపోతే మన తర్వాతి తరంలోని ఆడవాళ్లు కూడా ఇలాగే మగ్గిపోతారు. ఆ చాముండాదేవి మనతోనే ఉంది. సంధ్య వాళ్ళను సముదాయించి ఒక పథకం వేసింది. వారి బలంతో ఆ తాంత్రికుణ్ణి ఎలా ఎదుర్కోవచ్చో వారికి చెప్పి భయపడవద్దని చెప్పింది. మరోవైపు శివానంద తన చీకటి శక్తుల్ని ఉపయోగించటం ప్రారంభించాడు. గ్రామం చుట్టూ అలాంటి చీకటి వాతావరణాన్ని సృష్టించాడు. కొందరికి తమ ఇళ్లలో చీకట్లో కదులుతున్న నీడలు కనిపించటం, అలాగే గాల్లో విచిత్రమైన గుసగుసల్లాగా వినిపించటం జరిగాయి. ఇదంతా తాంత్రికుని చేతబడి ప్రభావం. దీంతో ఆ ఊరివారు భయపడిపోయారు. ఇక ఆడవాళ్లందరూ చాముండాదేవి ఆలయంలో ఉన్న సంధ్య దగ్గరకు వెళ్లి ఆ చాముండాదేవికి పూజ చేయడం ప్రారంభించారు.
ఆలయం దగ్గరే తన బలాన్ని ప్రదర్శించాలని శివానంద నిర్ణయించుకున్నాడు. అతను తన శిష్యులతో ఆలయంపై దాడి చేశాడు. గుడి ముందుకొచ్చి పెద్దగా నవ్వుతూ ఇలా అన్నాడు, మీరందరూ పిచ్చివాళ్లు. ఒక సాధారణ అమ్మాయి, అలాగే ఆమె దేవతా మంత్రాలు మిమ్మల్ని నా నుంచి రక్షించలేవు. అసలు శక్తి అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను అని శివానంద తన తాంత్రిక మంత్రాల్ని ప్రయోగించగా గుడి చుట్టూ ఒక్కసారిగా బలమైన గాలులు వీచాయి. చెట్లు వంగి ఆకాశంలో చీకటి మబ్బులు కమ్ముకున్నట్టు అనిపించింది. అప్పుడు సంధ్య చాముండాదేవి ఇచ్చిన మంత్రాన్ని జపించటం ప్రారంభించింది. దాంతో శివానంద్ బలం క్షీణించటం ప్రారంభించింది. సంధ్యలో ఉన్న శక్తి తన తాంత్రిక శక్తి కంటే చాలా బలమైందని అతను గ్రహించాడు. ఆవేశంతో అతను తన శక్తినంతా ఉపయోగించాడు. కానీ అప్పుడు ఒక అసాధారణమైన విషయం జరిగింది. ఆలయం నుంచి చాముండాదేవి యొక్క దివ్యమైన కాంతి ప్రకాశించింది. ఆ కాంతికి శివానంద ఇంకా అతని శిష్యులు కళ్ళు తెరవలేకపోయారు. అప్పుడు ఒక స్వరం ఇలా ప్రతిధ్వనించింది, శివానంద్, మీరు జ్ఞానాన్ని ఇంకా శక్తిని దుర్వినియోగం చేశారు. అందుకే నేను మీ శక్తులన్నింటినీ నాశనం చేశాను. ఆడవాళ్లను అవమానించి బలహీనులుగా లొంగదీసుకున్నారు. వాళ్ళు కేవలం మీకు సేవ చేయడానికి మాత్రమే పుట్టలేదని గుర్తుంచుకోండి. వారు నాలోని శక్తికి స్వరూపాలు. వారు లేకుండా ఈ ప్రపంచమే లేదు. వాళ్లకు మాత్రమే జన్మనివ్వగల శక్తి ఉంది. ఈరోజు మీరు మీ పాపాలకి తగిన శిక్షను అనుభవిస్తారు అని అంది. దాంతో శివానంద తన తప్పు తెలుసుకుని ఆ దేవి కాళ్ల మీద పడి వణుకుతూ ఇలా అన్నాడు, నన్ను క్షమించు దేవి, నేను నా అహంకారం ఇంకా దురాశతో కళ్ళు మూసుకుపోయి ఈ విధంగా చేశాను. నా తప్పు ఇప్పుడు అర్థమవుతోంది. దయచేసి నాకు మరో అవకాశం ఇవ్వండి. అప్పుడు ఆ దేవి శివానందతో, మీకు రెండో అవకాశం ఇస్తున్నాను, కానీ కానీ మీరు మళ్ళీ ఇలాగే చేస్తే నేను ఖచ్చితంగా శిక్షిస్తానని గుర్తుంచుకోండి అని పలికి అంతర్ధానమైంది. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరిప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.